నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్దపల్లి సబ్ రిజిస్టర్లో అవినీతి భాగోతం. నల్గొండ జిల్లా మహాత్మాగాంధీ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. తెలంగాణ ఆర్టీసీలో మోగిన సమ్మె సైరన్, ఇరవై ఒక్క డిమాండ్లతో నోటీస్. గద్దర్ను హత్య చేశారు కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం, తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. కిడ్నీ రాకెట్ అల్లాటప్ప కాదు, కీలక విషయాలు చెప్పిన పోలీసులు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు. తెలంగాణలో అత్యంత సంచలనం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇన్నాళ్లు అరెస్టులు, దర్యాప్తులు, విచారణల తర్వాత ఈ కేసులో ఫస్ట్ బెయిల్ వచ్చింది. మాజీ ఏఎస్పీ తిరుపతన్నకు బెయిల్ లభించింది. షరతులతో కూడిన బెయిల్ సుప్రీంకోర్టు మంజూరు చేసింది. ట్యాపింగ్ కేసులో పది నెలలుగా జైల్లో గడిపారు మాజీ పోలీసు అధికారి తిరుపతన్న. ఇక బెయిల్ అనంతరం విడుదల కానున్నారు. రాజకీయ నేతల ఆదేశాల మేరకు అందరి ఫోన్ను ట్యాప్ చేశానని, హైకోర్టు జడ్జిల ఫోన్లు కూడా ఇందులో ఉన్నాయని మాజీ ఏఎస్పీ తిరుపతన్నపై ఆరోపణలున్నాయి. ఆధారాలు చెరిపివేయటంలోనూ ఆయనదే కీలక పాత్ర అని అభియోగాలు కూడా ఉన్నాయి. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడున ఎన్నికల ఫలితాలు రాగానే ఆధారాలు ధ్వంసం చేసినట్లు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఇక ఈ కేసులో అరెస్ట్ అయిన తిరుపతన్న పది నెలలుగా జైల్లో ఉండగా తాజాగా ఆయనకు బెయిల్ వచ్చింది. సుప్రీంకోర్టు వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ అయిన వారిలో మొదటి వ్యక్తి తిరుపతన్న. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో నలుగురిని గత ఏడాదిలో హైదరాబాద్ పోలీసులు అరెస్టు చేశారు. అయితే additional S P Praneeth Rao, additional S P Bhujangarao, additional S P Tirupatanna, మాజీ టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ రావులను పోలీసులు అరెస్టు చేశారు. దాదాపు పది నెలలకు పైగానే జైల్లోనే ఉన్నారు. బయటికి వచ్చేందుకు అనేక సార్లు బెయిల్ పిటిషన్ దాఖలు చేసినప్పటికీ రిజెక్ట్ అవుతూ వచ్చాయి. నల్గొండ జిల్లా మహాత్మాగాంధీ యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేశారు. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అల్తాఫ్ హుసేన్ ను తొలగించాలని వందలాది మంది విద్యార్థులు సోమవారం డప్పు చప్పులతో వీసీ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. వీసీ నియంతృత్వ నిర్ణయాల వల్ల విద్యార్థుల జీవితాలు ఆగమవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
ప్రభుత్వం వెంటనే స్పందించి వీసీని తొలగించాలని డిమాండ్ చేశారు. మూడో సెమిస్టర్ నెల రోజులు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ వివిధ జిల్లాల నుండి యూనివర్సిటీలో చదువుకోవటానికి వచ్చిన విద్యార్థులని విద్యకు దూరం చేయడానికి వీసీ ప్రయత్నం చేస్తున్నారని, సుమారు వంద మంది విద్యార్థుల జీవితాలతో ఆటలాడుకుంటున్నారని వాపోయారు. ప్రభుత్వం వెంటనే స్పందించి ఎంజే యూనివర్సిటీ వీసీ వెంటనే తొలగించాలని, విద్యార్థులు అందరినీ పరీక్షలకు అనుమతించాలని వారు కోరారు. ఇక లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాంతాల్లో భూమి విలువ కంటే రిజిస్ట్రేషన్ విలువలో వ్యత్యాసాలు ఉన్నట్టు కూటమి ప్రభుత్వం గుర్తించింది. వీటిని సరిచేయాలని నిర్ణయించింది. మార్పుల కారణంగా భూముల రిజిస్ట్రేషన్ విలువ పెంచబోతున్నట్టు స్పష్టం చేశారు రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్. రిజిస్ట్రేషన్ బుక్ విలువ పెంచి రిజిస్ట్రేషన్ రేట్లు నిర్ణయిస్తామన్నారు. గ్రోత్ కారిడార్లు, భూముల విలువ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఇరవై శాతం రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్నాయన్నారు మంత్రి అనగాని. గత వైసీపీ పాలనలో రిజిస్ట్రేషన్ విలువల సవరణలో శాస్త్రీయ విధానాన్ని అనుసరించలేదన్నారు. కొన్ని చోట్ల రిజిస్ట్రేషన్ విలువ ఇష్టానుసారంగా పెంచారని, ఆ విలువల్ని తగ్గిస్తామన్నారు. అసంబద్ధంగా జరిగిన రిజిస్ట్రేషన్ విలువల మార్పులో శాస్త్రీయ కోణంలో సవరిస్తున్నామన్నారు సత్యప్రసాద్. చరిత్రలో మొదటిసారిగా కొన్ని ప్రాంతాల్లో భూముల రిజిస్ట్రేషన్ విలువను తగ్గించబోతున్నామన్నారు. అయితే అమరావతి పరిసర ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఛార్జీల పెంపు ఉండబోదని క్లారిటీ ఇచ్చారు. అయితే ప్రధానంగా విశాఖ, రాయలసీమ ప్రాంతాల్లో ఎక్కువగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగే ఛాన్స్ ఉంది. తెలంగాణ వ్యాప్తంగా సంచలనం రేపిన కిడ్నీ రాకెట్ కేసులో కీలక విషయాలు బయటపడ్డాయి. ఎల్బీనగర్ వేదికగా అలకనంద హాస్పిటల్లో గుట్టుగా సాగుతున్న కిడ్నీ మార్పిడి రాకెట్ గుట్టు తేల్చారు పోలీసులు. ఈ కేసులో ఇప్పటి వరకు తొమ్మిది మందిని రాచకొండ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వాళ్ళు చాలా మంది డాక్టర్లు కూడా ఉన్నారు. విదేశాల్లో ఎంబీబీఎస్ పూర్తి చేసి ఇక్కడ ఎలాంటి ఇన్కమ్ లేకపోవడంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసి డబ్బులు సంపాదించాలని ప్లాన్ చేశారు. ఇందులో భాగంగా డాక్టర్ అవినాష్, డాక్టర్ సుమంత్ ఇద్దరు కలిసి భారీగా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ చేశారు. మొదట డాక్టర్ అవినాష్ సైదాబాద్లోని జననీ హాస్పిటల్ను స్థాపించాడు. అందులో ఆయనకి ఆశించినంత సక్సెస్ రాకపోవడంతో రెండు వేల ఇరవై రెండులో హాస్పిటల్ మూసేశాడు. తర్వాత డాక్టర్ సుమంత్ పరిచయం కావడంతో ఇద్దరు కలిసి సరూర్ నగర్లోని అలకనంద హాస్పిటల్ స్థాపించారు. ఈ హాస్పిటల్లో గుట్టు చప్పుడు కాకుండా కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు నిర్వహించేవారు. ఆరు నెలల వ్యవధిలోనే సుమారు ఇరవై మందికి పైగా కిడ్నీ ఆపరేషన్ నిర్వహించారు. ఆపరేషన్ నిర్వహణ కోసం ఇతర రాష్ట్రాల నుంచి సర్జరీ నిర్వహించే డాక్టర్లను అలకనంద హాస్పిటల్ కు రప్పించారు. సర్జరీ చేసే వైద్యుల్లో కీలకంగా తమిళనాడుకు చెందిన డాక్టర్ రాజశేఖర్ తో పాటు జమ్మూ కాశ్మీర్కు చెందిన డాక్టర్ సాహిబ్ ఉన్నారు.
తెలంగాణ ఆర్టీసీలో సమ్మె సైరన్ మోగింది. ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇచ్చాయి ఆర్టీసీ కార్మిక సంఘాలు. ఇరవై ఒక డిమాండ్లతో సమ్మె నోటీసు ఇచ్చారు కార్మికులు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు గడుస్తున్న ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగులను విలీనం చేయకపోవడంపై ఆర్టీసీ కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. ట్రేడ్ యూనియన్లపై ఆంక్షలు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు కార్మికులు. అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి వేతన సవరణ హామీలు నెరవేర్చాలని కోరారు. ఆర్టీసీని ప్రైవేటు పరం చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆరోపించారు. కార్మిక సంఘాల నేతలు అద్దె బస్సులో ప్రైవేట్ ఉద్యోగులు నియమించడం తగదన్నారు. రెండు పీఆర్సీలు అమలు చేయాలని, ఇరవై ఏడు వందల కోట్ల సీసీఎస్, పీఎఫ్ డబ్బులు చెల్లించాలని, ఆర్టీసీలోని అన్ని విభాగాల్లో ఖాళీలను భర్తీ చేయాలని యాజమాన్యాన్ని కోరాయి కార్మిక సంఘాలు. ఎలక్ట్రిక్ బస్సులను super luxury, deluxe, semi deluxe, express కేటగిరీలో తిప్పడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. కార్మికుల సమ్మె నోటీసు నేపథ్యంలో బస్ భవన్ దగ్గర భారీగా పోలీసులు మోహరించారు. గతంలో సమ్మె సందర్భంగా తలెత్తిన ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు.
ఉంటుందా లేదా, ఉంటే ఒక రకంగా లేకపోతే ఒక రకంగా అనేటువంటి పరిస్థితి ఉంది. దానికి నివృత్తి చేయాల్సి ఉంది. ఏం అగ్రిమెంట్లు ఉన్నాయి, అసలు ఎందుకు ఉంటుంది, వాళ్ళ వల్ల ప్రమాదం ఉందా లేదా అనేది కూడా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. అదొకటి ఉంది. రెండవది, దాని మీద మన డ్రైవర్లను ఎందుకు వాడద్దు? మనం డ్రైవర్ మనకి ఎక్సర్సైజ్ అయిపోతున్నారు. ఇప్పుడు సిటీలో నిన్న హయత్ నగర్లో నూట పది మందికి ఇచ్చింది. సో వీళ్ళందరూ పోయి రెండు వేల పదహారు వరకు వీళ్ళు వెళ్ళిపోయి పద్దెనిమిది వరకు మొత్తం రాష్ట్రం అంతా ఇంప్లిమెంట్ అయితే మనకి పొల్యూషన్ రహిత బస్సులకి వ్యతిరేకం కాదు జేఏసీ. పొల్యూషన్ రహితంగా ఉండాలి, కేంద్ర ప్రభుత్వం ఉంచాలి. గతంలో జేఎన్ఎన్యూఆర్ బస్సులు ఎట్లయితే మీరు తెచ్చిండ్రో ఆ గ్రాంట్ లాగా మన ప్రభుత్వం వాళ్ళకి రాసుకొని ఆ మనకి ఆ సబ్సిడీ ఇప్పించి ప్రభుత్వం కొని మనకి ఇచ్చినట్టుంటే నివృత్తి అవుతుంది. రెండోది ఆస్కారం ప్రైవేట్ పరం అవుతుంది అనేది ఉండదు. రెండోది అప్పులు అంటా ఉన్నారు. ఇవాళ బడ్జెట్ వస్తుంది రేపు మార్చి ఏప్రిల్, కేంద్ర ప్రభుత్వం వస్తుంది, ఇవి వస్తాయి. దాంట్లో బడ్జెట్ అలిగేషన్స్లో మనం డబ్బులు పెట్టుకోవాలనేది ఉద్దేశం. మొదటి నుంచి కూడా అన్ని ప్రభుత్వాలు పెట్టినాయి. ఒక త్రీ పర్సెంట్ మినిమంగా పెట్టాలనేది మా అభ్యర్థన ఉంది. త్రీ పర్సెంట్ పెట్టి ఇవన్నీ డ్యూస్ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఏం చేశారు, బోర్డు మీటింగ్ పెట్టుకున్నారు. ఆర్టీసీలో అన్ని పైసలు మొన్న పండుగకు బాగా లాభాలు వచ్చినాయని చెప్పి ఎవరి కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి పెట్టిన పదకొండు కోట్లు, పది కోట్లు, ఐదు కోట్లు వాళ్ళకి వెల్ఫేర్కి ఇచ్చేసారు. సో ఇవ్వండి మంచిదే, కానీ మా పైసలు రిటైర్డ్ అయినోడు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నుంచి పాపం తిండి లేక రిటైర్డ్ అయ్యి ఆరుగాలం పనిచేసినోడు చస్తా ఉన్నాడు, వాళ్ళకి ఇస్తలేదు. రెండోది రిటైర్డ్ అయిన వానికి సెటిల్మెంట్ లేదు. ఇప్పటి నుంచి రిటైర్డ్ అయిన వానికి సెటిల్మెంట్ ఇవ్వమని చెప్పి అంటాను. రెండోది కొత్త ఆనవాయితీ, మీరు ఇన్నేళ్ళ సర్వీస్ ఉంది, ఇవాళ బ్రెడ్ విన్నర్ స్కీమ్లో ఏ రోజు వస్తే ఆ రోజు నుంచి రిక్రూట్మెంట్ అపాయింట్మెంట్ ఉండదు. మూడేళ్ళు కన్సాలిడేట్ పై పెట్టారు. మూడేళ్ల తర్వాత వాడు రెగ్యులర్ అయ్యి అప్పుడు దాకా ఆ సర్వీస్ లేకుండా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏదో ఒకసారి ఆలోచన. అంటే ఆరుగాలం ఒక సర్వీస్లో ముప్పై ఆరు ముప్పై ఏడు ఏళ్ళు వాళ్ళ యవ్వన జీవితాన్ని అంతా లాస్ అయ్యి చచ్చిపోయి వాళ్ళ పిల్లలకు ఉపాధి వస్తే అది కూడా దండి కొట్టడం అనేది భావ్యం కాదనేది జేఏసీగా మా మా అభిప్రాయం.
ఇట్లా చాలా ఉన్నాయి. ఇప్పుడు మహిళలకు అన్నారు, మహిళలు ఏడుస్తూ ఉన్నారు, తిడతా ఉన్నారు, కొడతా ఉన్నారు, వాళ్ళకి సీట్లు దొరుకుతలేవు, లాస్ట్ సీట్లో మగవాళ్ళు ఉంటున్నారు. బస్సులు ఇంకా కొనండి, ఎక్కువ పెట్టండి, లేకపోతే ఆడవాళ్ళకి స్పెషల్ బస్సులు పెట్టేసేయండి, మగవాళ్ళకు కూడా సరిపోయాన్ని ఇచ్చేసి ఆ విధంగా సహకారం చేసి, మెయిన్గా నా రిక్వెస్ట్ ఆయన మాట్లాడతాడు. మెయిన్గా ఏంటంటే మా రిక్వెస్ట్ ఒక్కటే, గుడ్ విషెస్ మీ మీద మాకు అందరికి అపారమైన గౌరవం, నమ్మకం, ఒక మంచి మీరు వెల్ విషర్ అని మేము మొదటి నుంచి ఎక్కువ చెప్పుకుంటే బాగుండదు మీకు తెలుసు. సో కాబట్టి మీ గుడ్ విషెస్ తోటి ఎండి గారితో ఇప్పటిదాకా ఏంటంటే మాకు ఎండి గారి మీద కూడా చెప్పినాం. ఎందుకంటే ఎండి గారు నేను అన్నీ చేస్తాను ప్రభుత్వాలకు చెప్పడం వల్ల ఆ ప్రభుత్వం మోసపోయింది, ఈ ప్రభుత్వం మోసపోయింది అనేది మా మా పరిస్థితి. అంటే అది రైట్ are wrong మాకు తెలియదు, కానీ మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా వాస్తవాలు ప్రభుత్వాలకు చెప్పి ఈ ఆర్టీసీని బాగు చేసే చర్యలకు పూనుకోవాలని చెప్పి చర్యల ద్వారా, ఇప్పుడు చర్చలు ఉంటాయి, చర్చల ద్వారానే ఏదైనా కొట్టుకున్నా తిట్టుకున్నా సమ్మె అయినా మళ్ళీ చర్చలే. సో అదేదో సమ్మెకు పోవాలనే సంకల్పం కాదు, మమ్మల్ని గలవదాటనిత్తలేదు కాబట్టి దాటడానికి మీ దగ్గరికి రావడానికి తీసుకున్న లీనియంట్ వ్యూ అని నేను అనుకుంటున్నాను. సో దాంట్లో భాగంగా మీరు కొద్దిగా లీనియంట్ వ్యూ తీసుకొని చర్చలు జరిపి తప్పకుండా ఆర్టీసీని పరిరక్షిద్దాం, కార్మికులను కాపాడుకుందాం, దానికి మీ సహకారం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే.
సార్ దీంట్లో ముఖ్యంగా సార్ రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీ గడువు అయిపోయింది.
ఉమ్.
ఒక పక్క లాభాలు మహాలక్ష్మి బిల్ దగ్గర నుంచి మనకు లాభాలు అటు ప్రభుత్వం చెప్తుంది, మన యాజమాన్యం. అటువంటిప్పుడు మరి ఆర్టీసీలకు చట్టబద్ధంగా పిఆర్సీ అనేది అమలు చేయాలి. ఇప్పుడు ఈ పిఆర్సీ గడువు కూడా రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. మరొక పిఆర్ఎస్ పిఆర్సీకి గడువు వచ్చేసింది.
ఉమ్.
మళ్ళీ రెండు పిఆర్సీలు ఒకటేసారి మీద పడుతుంది.
ఉమ్.
కాబట్టి ఈ వచ్చిన లాభాలలోకి వెళ్ళి వెంటనే ఒక పిఆర్సీ ఒకటి రెండు వేల ఇరవై ఒకటిది కంప్లీట్ చేసి దాన్ని క్లోజ్ చేస్తారు చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒకటి సార్.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే సార్, రెండు వేల పదిహేడులో ట్వంటీ వన్ పర్సెంట్ పిఆర్సీ అమలైంది సార్. దానికి సంబంధించిన అలవెన్స్ అలవెన్స్లు భత్యాలు అనేది అనేది ఇంతవరకు కాదు. అది చిన్న అట్లా పెట్టాం చిన్న సమయం.
దీంట్లో పెట్టిర్రా?
ఇంత మునుపు కూడా మేము జేఏసీగా పెట్టినాం, మేడం గారితో చర్చించినాం, ఎండీ గారి దృష్టి తీసుకుపోయినాం, ప్రభుత్వం దృష్టి తీసుకుపోయినాం. చిన్న ఐటమ్ సార్ అది. రెండు వేల పదమూడు అలవెన్స్లు మా కార్మికులు పొందుతారు సార్. ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి ఉంటుంది చూడండి. ఐదు రూపాయలు సార్, ఐదు రూపాయలు ఇరవై రూపాయలు నైట్ అవుట్ అలవెన్స్ ఉన్నాయి అప్పుడు. తర్వాత సార్ ఈ యూనిఫాము ఈ వీటికి సార్ స్టిచ్చింగ్ ఛార్జెస్ ఒక డ్రెస్సుకు బయట కుట్టిస్తే పన్నెండు వందలు పదమూడు వందలు వెయ్యి రూపాయలు కూడా ఉంది సార్.
వెయ్యి రూపాయలు.
మరి వంద రెండు వందలకు ఎవరు కుడతారు సార్?
ఇప్పుడు పెట్టిర్రా దీంట్లో?
అది అది మనకు ఉంది సార్. అది మనకు అది రొటీన్గా వచ్చేటువంటి విధానం.
అదే.
అది స్టిచ్చింగ్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉండదు.
ఉమ్.
అది ఫ్రింజ్ బెనిఫిట్స్లో మన జీతభత్యాల దాంట్లో వస్తుంది, అది అలవెన్స్ అలవెన్స్లో వస్తుంది.
అంటే నువ్వు ఎగ్జాంపుల్గా చెప్తున్నావు. ఉమ్.
మేము ఆల్రెడీ మేము దాని మీద యూనిఫామ్కు స్టిచ్చింగ్ ఛార్జెస్ మీద మీకు ఒక నివేదిక అలవెన్స్ల నివేదిక ఇచ్చాము. ఆ నివేదికలో పొందపరిచాము సార్. అదొకటి సార్. ఇప్పుడు ప్రధానంగా సార్ డిపోలల్లో చిన్న చిన్న కేసులకు మా వరంగల్ టూ డిపోలో మేము మేడం గారికి చెప్పాము సార్. వరంగల్ టూ డిపోలో ఒక నర్సయ్య అనే డ్రైవర్, ఒక నర్సయ్య అనే డ్రైవర్ సార్
ఉమ్, చెప్పు.
డ్యామేజ్ అంటే ముందట ఒక వెహికల్ పోతుంటే ఓవర్టేక్ చేయకపోతే అటు ఇసుక జారిపోయి ఒక మోరికి గుద్దుకున్నాడు సార్. మోరికి తగిలింది, తగిలితే కొంచెం డ్యామేజ్ అయింది. పదిహేను వేల రూపాయలు దానికి డ్యామేజ్ కింద డిపో మేనేజర్ వేశారు. నిన్న పోలీస్ కేసు లేదు, ఎవరికి గాయాలు లేవు, ఎవరికి కాలు ఇరగలేదు, ఎవరికి చనిపోలేదు. నిన్నాక మొన్న సస్పెండ్ చేశారు మా వరంగల్ టూ డిపో మేనేజర్ గారు.
ఉమ్,
దాని మీద మా కార్మిక వర్గం అంతా కొంచెం అతలకుతలం అవుతుంది, బాగా ఒత్తిడి ఉంది మా మీద.
ఉమ్,
ఇక్కడ ఏంది ఇంత దూరమా, మీరు ఏం చేస్తున్నారు, రాష్ట్ర జమ సెక్రటరీ ఈ డిపోలో ఉన్నది మేడం గారి దృష్టి తీసుకెళ్ళారు.
ఉమ్.
మరి అక్కడ కొంచెం ఆందోళన చేసే కార్యక్రమాలు చేపట్టడానికి వాళ్ళంతా రెడీగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే మీ ద్వారా ఏమైనా న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళకి నేను చెప్పేసి వచ్చాను. మీరు దయచేసి అది పర్సూ చేసి ఆ రివ్యూ అది పునఃపరిశీలన చేసి ఆ కేసులు మాత్రం కొంచెం దాన్ని అది చేస్తే బాగుంటుంది సార్. అన్యాయం సార్ అది.
ఏ ఉండు వెంకన్న, నువ్వు ఇది చెప్పకుండా నువ్వు ఇండివిజువల్ కేసులు చెప్తున్నావు.
ఇండివిజువల్గా సార్, ఇది ఎగ్జాంపుల్ ఎక్సెస్
ఏంది నువ్వు ఇండివిజువల్ కేసు చెప్పకు. నువ్వు ఏది బ్రాడ్గా నువ్వు దీని గురించి నువ్వు మాట్లాడు.
అంటే ఇట్లా ఈ విధంగా ఈ విధంగా సార్ ఈ విధంగా ఈ విధంగా డిపోలో చాలా కోకొల్లలు సార్.
అవన్నీ అక్కడ నర్సయ్యకి ఎల్ఐకి అంటే అట్లా కాదు. నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు ఇప్పుడు? ఆయన క్లుప్తంగా చెప్పాడు, అవి అట్లాంటివి చెప్పు, అట్లాంటివి చెప్పు.
ఇది ఎగ్జాంపుల్ సార్, ఇది సార్ ఇది కోకొల్లలు అంటే డిపో మేనేజర్లు యూనియన్ దీనికి కారణం ఏంటంటే సార్,
ఆహా, ఆ కేసుని మీరు పరిశీలించండి అది ఇది అంటే ఇండివిజువల్ కేసులు నువ్వు ఇక్కడ ఇచ్చేయకు.
యూనియన్ ఇండివిజువల్ కాదు సార్, అది యూనియన్ యూనియన్స్ అనేటి లేకపోవడం వలన, ఎవరు అడగ రిప్రజెంటేషన్ చేయకపోవడం వలన డిపో మేనేజర్లు ఇది ఎగ్జాంపుల్ అని చెప్తున్నా సార్.
ఆ, చెప్పు చెప్పు నువ్వు చెప్పు. ఆ, అట్లా చెప్పు. ఉమ్,
ఎగ్జాంపుల్గా మీ దృష్టికి తీసుకొని పెట్టాను.
ఉమ్,
లేకపోవడం వలన వాళ్ళు ఏ పడితే ఏ కేసు పడితే ఆ కేసును ఇట్లా అన అనవసరంగా కార్మికులను ఇట్లా ఇబ్బందులు గురి చేస్తున్నారు.
ఉమ్.
అది మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను డిపో మేనేజర్లు.
ఓకే, చలో. ఉమ్,
అదొకటి సార్. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా సార్ ఈ గవ మన గవర్నమెంట్లో జీవో అనేది ఒకటి, తర్వాత ఈ జీవో నెంబర్ ఎంఎస్ ముప్పై ద్వారా ఫార్టీ ఫోర్ ఇయర్స్ మన దగ్గర వయోపరిమితి సడలింపు ఉన్నది సార్.
ఉమ్.
వయోపరిమితి ఫార్టీ ఫోర్ ఇయర్స్ సడలింపు ఉన్నది. మన దగ్గర బెడ్ విన్నర్ స్కీమ్ కింద కొంతమంది అప్లై చేసుకున్నప్పుడు ఏజ్ బార్ అయింది. వాళ్ళు ఏజ్ బార్ ఫార్టీ ఇయర్స్ నుంచి ఫార్టీ ఒకటి, ఫార్టీ టూ.
సబ్ రిజిస్టర్ కార్యాలయం అవినీతికి అడ్డాగా మారింది. కాసులకు కకృతి పడిన సబ్ రిజిస్టర్ అశోక్ ఆఫీస్ సిబ్బందితో కలిసి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. జులై నెలలో రాఘవాపూర్ శివార్లో గల ఒకటి పాయింట్ సున్నా ఏడు ఎకరం ఏడు అంగుటాల భూమిని పుదారి శ్రీనివాస్, కోట కుమార్ భాగస్వాములుగా కొనుగోలు చేయటంగా డాక్యుమెంట్ రైటర్ దస్తగిరి ద్వారా రిజిస్ట్రేషన్ చేయించుకోవటం జరిగింది. ఇక రిజిస్ట్రేషన్ అనంతరం భాగస్వాముల మధ్య గొడవలు రావడంతో అదే భూమి నుండి కోటా కుమార్ భాగస్వాములు కలిసి సబ్ రిజిస్టర్ అశోక్ తో కుమ్మక్కై గతంలో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు తయారు చేసిన దస్తగిరి పాషాను సంప్రదించి రిజిస్ట్రేషన్ కోసం కోటా కుమార్ అక్టోబర్ నెలలో దరఖాస్తు చేయగా రిజిస్టర్ పెండింగ్ లో ఉంచారు. అయితే పార్ట్నర్ అయిన కోటా కుమార్ అనే వ్యక్తి జనవరి నెలలో ఆఫీస్ సిబ్బందితో పాటు రిజిస్టర్ సహకారంతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఇక విషయం తెలుసుకున్న మరో పార్ట్నర్ శ్రీనివాస్ తనకు తెలియకుండా ఎందుకు రిజిస్ట్రేషన్ చేశారంటూ రిజిస్టర్ తో గొడవకు దిగి అక్కడున్న డాక్యుమెంట్ రైటర్ పై దాడికి పాల్పడటంతో గొడవకు దారితీసింది. ఇక రైటర్ పై దాడికి పాల్పడ్డ శ్రీనివాస్ పై ఫిర్యాదు చేయకపోవడంతో రిజిస్ట్రార్ను స్థానికులు నిలదీశారు. అయితే తనపై శ్రీనివాస్ అకారణంగా దాడి చేశారని, తనకు సమాచారం లేకుండా డాక్యుమెంట్ సిబ్బందితో కలిసి ఫోర్జరీ చేసి తప్పుడు రిజిస్ట్రేషన్ చేశాడని రైటర్ దస్తగిరి తెలిపారు. అవినీతికి పాల్పడుతూ తప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తున్న సబ్ రిజిస్టర్పై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. అయితే రిజిస్ట్రేషన్ కార్యాలయంలో దాడులు చేసుకోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజా నరసింహ సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలంలోని సింగూరు ప్రాజెక్టును పర్యాటకంగా అభివృద్ది చేయడానికి క్షేత్రస్థాయి పర్యటన చేశారు. పర్యాటకుల సౌలభ్యం కోసం యాభై సీట్ల సామర్థ్యంతో నడిచే రెండు అధునాతన బోట్లు, స్పీడ్ బోట్స్ ని ఏర్పాటు చేయాలని మంత్రి ఆదేశించారు. సింగూరు ప్రాజెక్టుకు పెద్ద ఎత్తున పర్యాటకులను ఆకర్షించడమే లక్ష్యంగా మాస్టర్ ప్లాన్, రోడ్ మ్యాప్ ను రూపొందించాలని మంత్రి టూరిజం, ఇరిగేషన్, ఆర్అండ్బి శాఖల అధికారులను ఆదేశించారు. సింగూరు జలాశయంలో ఉన్న ఐలాండ్లో food court, children's play area, landscaping, artscaping, గార్డెనింగ్లను రూపొందించాలని మంత్రి ఆదేశించారు. సింగూరు ప్రాజెక్టు దిగువ ప్రాంతంలో పర్యాటకంగా అభివృద్ది చేయడానికి పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ఇరవై తొమ్మిది ఎకరాల్లో సుమారు ఐదు కోట్ల రూపాయలతో రెస్టారెంట్, ఇరవై ఐదు అధునాతన కాటేజ్ల నిర్మాణం, children's play area, food court, gardening, greenery, landscaping, parking ఉండేలా చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. కిలారి ఆనంద్ పాల్ షార్ట్ కే కేఏ పాల్ ఈ పేరు చెబితే తెలియని వారుండరు అనేంతలాగా పాతుకుపోయింది వ్యక్తి. నిత్యం ఏదో ఒక సంచలన కామెంట్స్ తో మీడియా దృష్టిని ఆకర్షిస్తూ వార్తల్లో నిలుస్తుంటారు. రాజకీయ అగ్రనేతలు కూడా తనదైన స్టైల్లో ఏకిపారేయటం, తన మీద తానే సెటర్లు వేసుకోవటం ఆయన ప్రత్యేకత. మొన్నటికి మొన్న తాను కొందరిని చంపాలని చూస్తున్నారని, తాను చనిపోతే స్వర్గానికి పోతానంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు. తాజాగా నిర్మల్ జిల్లా పర్యటన ఉన్న ఆయన ఈసారి డోసు పెంచి అంతకు మించి కామెంట్స్ చేశారు. తెలంగాణ ప్రజానాయకుడు గద్దర్ మరణంపై సంచలన వ్యాఖ్యలు చేశారు. గద్దర్ను గుర్తు తెలియని వ్యక్తులు హత్య చేశారని, గద్దర్ మరణంపై సీబీఐ విచారణ జరగాలని డిమాండ్ చేశారు. గద్దర్ హత్యకు గురైనట్లు నిరూపించేందుకు అవసరమైన సాక్ష్యాధారాలు తమ దగ్గర ఉన్నాయని వారు చెప్పారు.
వైద్యం లేక, అభివృద్ధి లేక, ఉద్యోగాలు లేక. కనుక ఒక మంచి అవకాశం మీకు వచ్చింది. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. ఇంట్లో కూర్చుంటే అవదు, నాయకులందరూ మార్పుని తీసుకురావాలి.
మరలా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినంత వరకు మరొక ఐదు సంవత్సరాలు మోసపోతారా? లేదా ఇదిగో బీజేపీ పాలన పదిహేను సంవత్సరాలు చూసాం, కాంగ్రెస్ పాలన యాభై ఐదు సంవత్సరాలు చూసాం, వెలమలు దొరలు ఈ దొంగల గజ దొంగల పాలన మనం డబ్బున్న తెలంగాణ దరిద్ర తెలంగాణ అయిపోయింది. పది సంవత్సరాలు చూసాం. ఇప్పుడు మన పాలన మనం చూద్దాం. దానికి ఉదాహరణ సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం మొమినిపేట గ్రామాన్ని నేను ఏ విధంగా అభివృద్ధి చేశాను చూడండి. మేము ఆ ల్యాండ్ ఎకరం కొన్నప్పుడు పదివేల రూపాయలు, ఇప్పుడు అదే ఎకరం కోటి రూపాయలు. అంటే ఎంత అభివృద్ధి అయింది? వెయ్యి రెట్ల అభివృద్ధి అయింది. పదివేలు పది రెట్లు లక్ష, వంద రెట్లు పది లక్షలు, ఇప్పుడు కోటి రూపాయలు. అంటే రూపాయి విలువ వెయ్యి రూపాయలు చేసి చూపించాం. మీ భూములు కూడా కోటి రూపాయలు అవ్వాలా ఎకరం, పది కోట్లు అవ్వాలా అంటే కేఏ పాలు, లేదా ఉన్న భూములు రేట్లు పడిపోవాలా, కంపెనీలు మూసేయాలా? ఇప్పుడున్న మూడు పార్టీలు మీరే నిర్ణయం చేసుకోవాలి. నేను ప్రతి గ్రామంకి రాలేను, కానీ ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి జిల్లాకు నేను వస్తున్నాను. రెండు వేల ఏడు జూన్ ఎనిమిది నుండి గ్రామ గ్రామాలు తిరిగాను, మండల మండలాలు తిరిగాను. సర్వనాశనం అయిపోతున్నారు. కానీ మరలా రెండు వేల రూపాయలు ఇస్తే, లేదా ఒరే సర్పంచ్కి రెండు లక్షలు ఎందుకు? నేను ఇచ్చే సర్పంచులకు నేను ఇచ్చే ఆఫర్ వినండి. నెంబర్ వన్, ప్ర గెలిచిన ప్రతి సర్పంచ్ మీ ఓట్లు మీకు వేసుకోండి. గద్దరన్న మన పార్టీలో ఎందుకు చేరారంటే మిమ్మల్ని మీరు గెలిపించుకోమని. బీజేపీ వద్దు, బీఆర్ఎస్ వద్దు, కాంగ్రెస్ వద్దు అని చెప్పి పదిహేను సార్లు మన ఆఫీస్కి వచ్చి గద్దరన్న ప్రజాశాంతి పార్టీలో చేరారు. బాబు మోహన్ చేరినట్లే, ఐఏఎస్ ఐపీఎస్ చేరినట్లే. గద్దరన్ని చంపేశారు, ఆయన చనిపోలేదు. మన పార్టీలో చేరి అందరినీ చేర్చడానికి గ్రామాలు తిరిగాడని గద్దరన్ను చంపేశారు. కానీ గద్దరన్న పార్టీ చనిపోలేదు. గద్దరన్న ఆశలు నెరవేరాలంటే, బడుగు బలహీన వర్గాల ఆశలు నెరవేరాలంటే మన బీసీలు అరవై శాతం బీసీలు ఉన్నాం, దళితులు ఎస్టీలు మనం తొంభై శాతం ఉన్నాం. ఏం ఆ ఒక శాతం ఉన్న వెలమలకు మళ్ళీ ఎందుకు ఓట్లు వేయాలి? ఆ ఐదు శాతం ఉన్న రెడ్లకి మనం ఎందుకు ఓటేయాలి? అలాగని మనం రెడ్లని వెలమల్ని అందులో భేదవారు అందరూ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
పెద్దపల్లి సబ్ రిజిస్టర్లో అవినీతి భాగోతం. నల్గొండ జిల్లా మహాత్మాగాంధీ యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. తెలంగాణ ఆర్టీసీలో మోగిన సమ్మె సైరన్, ఇరవై ఒక్క డిమాండ్లతో నోటీస్. గద్దర్ను హత్య చేశారు కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం, తిరుపతన్నకు బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. కిడ్నీ రాకెట్ అల్లాటప్ప కాదు, కీలక విషయాలు చెప్పిన పోలీసులు. ఫిబ్రవరి ఒకటి నుంచి ఏపీలో రిజిస్ట్రేషన్ ఛార్జీల పెంపు.